పైరసీ కారణంగా సినీ ఇండస్ట్రీ భారీ నష్టాలను ఎదుర్కొంటుందని మెగాస్టార్ చిరంజీవి ఆందోళన వ్యక్తం చేశారు. పైరసీ వల్ల సినిమా రంగం మాత్రమే కాదు, వేలాది మంది సినీ కార్మికుల కుటుంబాలే నష్టపోతున్నాయని పేర్కొన్నారు. గతంలో సివిఆర్, ఇప్పుడు సజ్జనార్ సినిమా పైరసీ గ్యాంగ్లపై యుద్ధంలో అండగా నిలిచారని, తెలంగాణ పోలీసులు పెద్ద సాయం చేశారని చిత్తశుద్ధితో ప్రశంసించారు. వేలాది మంది శ్రమని దోచుకుంటున్న రవి లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటే ఇతరులు ఇలాంటి నేరాలు చేయడానికి భయపడతారని తెలిపారు. ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్తో భారతీయ సినీ పరిశ్రమను వణికించిన ఇమ్మడి రవిని 2 రోజుల క్రితం హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇతడి నుంచి లాగిన్ వివరాలు సేకరించిన పోలీసులు రవితోనే ఐబొమ్మ వెబ్సైట్ ని బ్లాక్ చేయించారు. అతని బ్యాంక్ అకౌంట్లో 3 కోట్లకు పైగా నగదుని సీజ్ చేయడంతో పాటు వందలాది హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు రవిని న్యాయస్థానంలో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ విధించారు. రవి అరెస్టుతో తెలుగు సినీ ఇండస్ట్రీ ఊపిరి పీల్చుకుంది. ఈ నేపథ్యంలోనే సోమవారం Hyderabad police commissioner Sajjanar press meet నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, సురేష్ బాబు అలాగే దిల్ రాజు వంటి సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ, పైరసీ వల్ల సినీ ఇండస్ట్రీ ఎంతో నష్టపోతుంది. దీనివల్ల సినిమా ఇండస్ట్రీతో పాటు సామాన్య ప్రజలకి నష్టమే. సినీ రంగం ఎన్నో కష్ట నష్టాల్ని ఓర్చుకుని సినిమాలు తీస్తుంటే పైరసీల వల్ల వేలాది మంది సినీ కుటుంబాలు నష్టపోతున్నాయి. గతంలో సివి ఆనంద్, ఇప్పుడు సజ్జనార్ పైరసీపై యుద్ధంలో మాకు అండగా నిలబడి నేరస్తుల్ని పట్టుకున్నారు. తెలంగాణ పోలీసులు పైరసీ కట్టడికి ఎంతో సహాయపడ్డారు. వేలాది మంది కష్టాన్ని దోచుకుంటున్న రవి లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, వారిపై కఠినంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. కొన్ని వేల మంది కష్టాన్ని ఒకడు దోచుకోవడం కరెక్ట్ కాదు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షిస్తే మరొకరు ఇలాంటి నేరాలు చేయడానికి భయపడతారు. ప్రజలు కూడా సినిమా తమదిగా భావించి పైరసీ చూడొద్దు. ఈ ఏడాది కూడా చాలా సినిమాలు పైరసీ చేశారు. దీనివల్ల ఎంతో నష్టం జరిగింది. సినీ ఇండస్ట్రీ బాధను అర్థం చేసుకున్న పోలీసులకు ధన్యవాదాలు అంటూ చిరంజీవి వ్యాఖ్యానించారు.